గత వైసీపీ పాలకులు అభివృద్ధి పనుల విషయంలో శాడిజాన్ని చూపించారని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ విమర్శించారు. నెల్లూరు నగరం జనార్దన్ రెడ్డి కాలనీలో షాదీ మంజిల్ నిర్మాణ పనులకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి నారాయణ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోటి రూపాయల చెక్కును కమిషనర్ నందన్కి మంత్రి, ఎంపీ అందజేశారు. షాదీ మంజిల్ నిర్మాణానికి ఎంపీ, మంత్రి 50 లక్షలు వంతెన కోటి రూపాయల విరాళం ఇవ్వడంతో వారిని స్థానికులు అభినందించారు. షాదీ మంజిల్ నిర్మాణ పనులు ప్రారంభించడం సంతోషంగా ఉందని నారాయణ అన్నారు. 2014-19లో ఎవరూ అడగకుండానే నెల్లూరులో 5,250 కోట్లతో అభివృద్ధి చేసి పురిటిగడ్డ రుణం తీర్చుకున్నారని చెప్పారు. జనార్దన్ రెడ్డి కాలనీలో గత ప్రభుత్వం ఆపేసిన షాదీ మంజిల్ పనులను తిరిగి ప్రారంభిస్తున్నామన్నారు. పరిపాలన చేతకాక రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ అస్తవ్యస్తం చేశారు. అక్టోబర్ లోపు షాదీ మంజిల్ పూర్తి చేస్తానని ప్రకటించారు. ముస్లిం సోదరులకు ఏ కష్టం వచ్చినా అండగా నిలిచి ఆదుకుంటానని వెల్లడించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం సొంత నిధులతో షాదీ మంజిల్ నిర్మిస్తున్నామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చెప్పారు. నెల్లూరులో వేల కోట్లతో అభివృద్ధి చేసిన ఘనత మంత్రి నారాయణకే దక్కుతుందన్నారు. అభివృద్ధి కోసం పరితపించే మంత్రి నారాయణ ఉండడం ప్రజల అదృష్టమన్నారు. వైసీపీకి టీడీపీకి చాలా వ్యత్యాసం ఉందని, మహానాడులో మంత్రులు అధ్యక్షుల క్రమశిక్షణ చూశానని, మాజీ సీఎం జగన్ వద్ద ఇలాంటి సిస్టమ్ లేదని చెప్పారు.
వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక మంచి షాదీ మంజిల్ లేదంటే ఆ రోజు అప్పటికప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసి టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ కూడా కాలమ్స్ గ్రౌండ్ ఫ్లోర్కి లేసినాయి. 6 ఏళ్ళు అయిపోయింది, 6 సంవత్సరాలు. రేపు 12వ తేదీకి ఆల్మోస్ట్ 6 సంవత్సరాలు. కానీ గత ప్రభుత్వం కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే అది అయిపోయిండేది. 1 కోటి రూపాయలు, 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే జనార్దన్ రెడ్డి కాలంలో చక్కటి షాదీ మంజిల్ వచ్చేది. ఎంతోమంది పేదలు, నిరుపేదలు ఏదైనా పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఏ చేసుకోవాలన్నా చక్కగా చేసుకునేవాళ్ళు. కానీ దాని జోలికే పోలా. దాన్ని శాడిజం అంటారు, ఒక శాడిజం. సో వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయకూడదు. అలా గత ప్రభుత్వం పరిపాలన అంతా అట్లా జరిగింది. రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల పరిపాలన ఇదే విధంగా జరిగింది. ఇదే విధంగా నేను నెల్లూరులో 2-3 స్టార్ట్ చేశాను. సుందర్ డీలక్స్ పక్కన, సుందర్ డీలక్స్ వెనకాలంతా స్లమ్ ఏరియా ఉంది. జగదీ కాలనీ చిన్న, అందరికీ 10 అడుగులు 6 అడుగులు ఉండే. ఒకరోజు నేను అడిగిపోయినప్పుడు అడిగారు, సార్ మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి, మేము డబ్బులు వెచ్చించలేకపోతున్నాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇబ్బంది పడుతున్నాం అంటే, ఆ పక్కన ఒక చిన్న సైట్ ఉంది, అప్పటికప్పుడు ఆర్డర్ చేశాను ఇమీడియట్గా ఇక్కడ ఒక 3 ఫ్లోర్లు కట్టమని. టెండర్ పిలిచాం, కాలమ్స్ పైకి లేసినాయి, కానీ అది కూడా వదిలేశారు. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పా, రేపే దాన్ని టెండర్ పిలిచి ఇమీడియట్గా ఒక 15 రోజుల్లో మళ్ళా అక్కడ శంకుస్థాపన చేయమని. దాన్ని చేస్తుంటే ఆ కాలనీలో వాళ్ళందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ కాలనీ, ఈ జనార్దన్ కాలనీలో ఇది కంప్లీట్ అయింటే ఎంతమంది బెనిఫిట్ అయ్యేది.
కానీ అయితే ఈ ప్రభుత్వం వల్ల తిరిగి వచ్చేటప్పటికి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఖజానా పూర్తిగా ఖాళీ చేశాడు. 10 లక్షల కోట్లు అప్పు చేశాడు. అంతా ఇంత కాదు. ఆ అప్పు ఎవరు తీరుస్తున్నారంటే మీరే తీరుస్తున్నారు. ఇప్పుడు మీరు కట్టే ట్యాక్సీలే తీరుస్తున్నారు. ఇంకెలా వస్తుంది? ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం అప్పు చేస్తే మరో ప్రభుత్వం తీర్చాలంటే మీరు కట్టే ట్యాక్స్లే. ఈరోజు మీరు కట్టే ట్యాక్స్లు దేనికి పోతున్నాయంటే నెల నెల ఇన్స్టాల్మెంట్కి వెళ్ళిపోతున్నాయి.
ఈ జనార్దన్ రెడ్డి కాలనీకి కానీ పక్కన కానీ అందరికి కూడా మంచి వసతి గల్ల మంజిలు, షాదీ మంజిలు కుదురుతుంది మీ అందరికి కూడా. ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలా నారాయణ గారి గురించి, ఆయనకా ఆయన చెప్పుకోలేడు కాబట్టి. మన నెల్లూరు 14 నుంచి 19 నారాయణ గారు చెప్పినట్టే ఆయన ఏం ఆశించి ఎందుకంత ఖర్చు పెట్టి డ్రైనేజ్ కానీ సిమెంట్ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన నిలబడాలని ఉద్దేశం లేదు, నిలబడిన మనిషి కూడా కాదు అప్పుడు. కానీ ఆయన సొంతూరు మనం చేయాలా అని చెప్పి ఆ రోజు దాదాపు నాకు తెలిసి, నాకు తెలియకుండా ఇంకా ఎక్కువ ఉండొచ్చు, నాకు తెలిసి 600-700 కోట్లు ఈ రోడ్లని డ్రైనేజ్ సిస్టమ్కి ఖర్చు పెట్టినట్టు నేను ఈరోజు చెప్తున్నాను. ఇప్పుడు నెల్లూరుకి అంత ఖర్చు పెట్టినా ఈ డ్రైనేజీ పనులు ఒక 10% నిలిచిపోయి ఉంటుంది. ఆ 10% పాత గవర్నమెంట్లో 10% ఖర్చు పెట్టలేక డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్లు కొన్ని అట్టే వదిలేశారు. మీ అందరికీ కూడా తెలుసు పోయిన గవర్నమెంటు ఎట్లా నడిపారు. మీరు అనొచ్చు, మీరు కూడా ఉన్నారు కదా దాంట్లో అని. నేను దేంట్లో లేను, పార్టీలో ఉన్నా, కానీ ఏ కార్యక్రమంలో కూడా నేను రాజ్యసభలో ఉన్నాను, దేంట్లో కూడా నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అయ్యేది లేదు. బట్ ప్రజలకు మంచి కోరేవాడిని. ఈరోజు నా దేవుడి దయ వల్ల 24 ఎలక్షన్ల ముందు తెలుగుదేశంకి రావడం, ఇటువంటి ముఖ్యమంత్రుల కింద మనం పనిచేయడం అంటే చాలా సంతోషం. నిన్న మహానాడు చూశాను, మొదటిసారి చూడడం. మంత్రులు నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ నేను చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నా సార్, మీరు కూడా ఫీల్ కాబాకండి. మంత్రులు కూలోళ్ళు ఎట్లా పనిచేస్తారో అట్లా చేశారు.
నేను అసలు ఆశ్చర్యపోయినా చూసి. వర్షం ఒక పక్క వర్షం వస్తుంది, ఒక పక్క జనాలు మొబిలైజేషను, ఊర్లకు బస్సులు పంపాలా, రకరకాలు మీకు తెలుసు కదా. దాదాపు నాకు తెలిసి ఆ రోజు ఆ గ్రౌండ్లో కాకుండా 6-7 కిలోమీటర్లు జనాలు నిలిచిపోయారు. బస్సులు ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి అంటే చేరలేక చాలామంది వెనక్కి తిరిగి వచ్చారు. అది జనం కాదు, కానీ ఈ జనం అనేది కార్యకర్తలు వాళ్ళు సొంత డబ్బుతో చాలామంది కూడా వచ్చారు. అంటే ఈ పార్టీకి ఉండే స్ట్రెంగ్త్ ఏంది కార్యకర్తలు. దాంట్లో ఒక స్ట్రక్చరు, ఆ స్ట్రక్చర్ చూస్తే ఇటువంటి మంత్రులు, ఈ మంత్రులు నేను ఇప్పుడే వాడాను కదా, మళ్ళీ వాడదలుచుకోవాలా, వాళ్ళకి టైం లేదు, భోజనం చేశారా లేదు, ఏం లేదు, మన పని. నన్ను కూడా ఆ కమిటీలో వేసి ఉంటే నేను కడపకి రెండు సార్లు పోయాను. నేను పోయి చూసి మనకి ఇక్కడ అసలు పనిచేసే వస్తు కూడా లేదు. ఎందుకంటే వీళ్ళందరూ దాదాపు ఏం చేయాలో పర్ఫెక్షన్తో మొత్తం అంతా ఆల్రెడీ వాళ్ళ ప్లానింగు వాళ్ళది చేసున్నారు. ఇవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటే ఒక పక్క ముఖ్యమంత్రులు డైరెక్ట్గా మళ్ళీ మంత్రులతో మీరు ఇది చేశారా అంటే ఆయన ఫాలో అప్ చేయండి అంటే పార్టీలో ఎంత క్రమశిక్షణ ఉందో, అంటే మీరు ఇది చేశారా, ట్రాన్స్పోర్ట్ ఎట్లా చేశారు, ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రులు. నేను పాత గవర్నమెంట్లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యం. ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమంలో కనీసం మీరు ఇది చేయండి అని ఫలాంది అని ఏముండేది లేదు. ఇదిగో కార్యక్రమం జరగాల మీరు చూసుకోండి అంతే. ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు. ఆ ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేయడం, లేదంటే వదిలేయడం, జరిగింది అయిపోయింది అంతే. అంటే ఇక్కడికి అక్కడికి సిస్టమ్స్ కూడా. సో మనం అందరం కూడా ఈరోజు చాలా సంతోషపడాల, మనం ఈ పార్టీలో ఉన్నాము, ఇంత మంచి లీడర్ మనకున్నారు. ఈరోజు మీకు నెల్లూరు జిల్లా తీసుకోండి, specially Nellore town corporation చూస్తే ఇటువంటి మంత్రి, ఈ మంత్రి ఏంటంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం తీరుకుండదు. ఎంత కష్టపడతా అంటే నేను గమనిస్తూ ఉంటా. నేను ఇందా కూడా అన్నా, సార్ మీరు ఎట్లా తిరుగుతున్నారు ఇట్లా, ఎండ అనుకోడు, వాన అనుకోడు, ఏముండదు. ప్రతి నిమిషం ముందుకు పోవాలా, ఏం చేయాలా, మనం ఇక్కడ అభివృద్ధి ఏం చేయగలుగుతాం, దీన్ని సంక్షేమ పథకాలు ఏం చేయగలుగుతాం, అది మనందరి అదృష్టం, నా అదృష్టం కూడా. ఎందుకంటే ఇటువంటి మంత్రులు మనకి నా పక్కన ఉండడం నాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే నాకు పనిచేయాలా, అభివృద్ధి అనేది కనపడాలా, సంక్షేమం అనేది ఉండాలా, ఇవన్నీ ఎవ్వరు కూడా చెప్పబడలేదు. ప్రతి నిమిషం కూడా ఆ ఆలోచనలోనే మన మంత్రివర్యులు నారాయణ గారు ఉంటారు. సో మీ అందరి అదృష్టం, మీరందరికి మంచి మెజారిటీతో సార్ని గెలిపించారు, నన్ను గెలిపించారు. ఎలక్షన్ తర్వాత నేను రాలేదు, సార్ వస్తూనే ఉండొచ్చు, నేను రాలేదు. మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఇటువంటి మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం చాలా సంతోషం ఈరోజు.